హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మార్చి 4వ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే దాన్ని చూసుకుంటే మనకైతే నిన్న వచ్చేసి చాలా వరకు అయితే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చిందన్నారు కాబట్టి సో ఈ రోజు కూడా మనకైతే ఏ జిల్లాలో ఉన్న ముందుగా రైతులకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే వస్తుందో అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు చాలామంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు రావట్లేదు రావట్లేదు అని చెప్తున్నారు. సో ఎందుకు రావట్లేదు అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందున్నారో రైతులు, సో వాళ్ళకు కూడా రైతు భరోసా ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో దాన్ని బట్టి చూసుకుంటే కొత్త వాళ్ళకైతే ఎప్పటి నుంచి అయితే వస్తుంది అనే పూర్తి డీటెయిల్ అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు మనం. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఆలోచిస్తున్నారో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం దాంతోపాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పంటలు రైతన్నలు అయితే వేయడం అయితే జరిగిందండి. సో రెండు పంటల్లో మన రైతన్నలకి ఏదైనా సరే రైతు భరోసా కానీ రైతు బంధు వచ్చిందంటే ఏమాత్రం రాలేదండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి జనవరి 26 తారీఖున సీఎం గారు 2025లో మనకి ఏదైతే హామీ అయితే ప్రకారంగా చెప్పి పథకం అయితే స్టార్ట్ చేశారో జనవరి 26 తారీఖున వచ్చేసి ఈ పథకం ద్వారా దాదాపుగా మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలకైతే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చి ఉండాలండి. సో రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది చాలా తక్కువ మందికి అయితే వచ్చింది. కాకపోతే నిన్నటికి పోల్చుకుంటే చాలా వరకు అయితే బెటర్గా వచ్చేసి మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో నిన్న చూసుకుంటే 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు కూడా నిన్నటి వరకు డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కాకపోతే రైతన్నలు ఎవరైతే 6 ఎకరాలు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చిందంటే అందరికీ అయితే రావడం అయితే లేదండి. సో కొంతమందికి అయితే నిన్న అయితే వచ్చింది కాబట్టి ఈ రోజు కూడా మనకైతే 5, 6, 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే వస్తున్నాయి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో దాదాపు మనకి 790 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే అప్డేట్ అయితే ఉందండి. సో మొత్తానికి 790 కోట్ల రూపాయలు అనేది ఈ రోజున రైతుల ఖాతాలో ముందుగా అయితే వస్తున్నాయి కాబట్టి అన్ని జిల్లాలకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. పర్టికులర్గా ఈ జిల్లాలో ఆ జిల్లాలో అయితే ఏమైతే లేదు, రైతులకైతే అందరికైతే వస్తుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కౌలు రైతులకు కానీ మనకి కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలిసిందే కదా. సో మొన్న 25వ తారీఖు వరకు ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి ఈ రైతు భరోసా యాసంగి పంట సాయం కింద వచ్చేసి ఏదైతే ఉందో దాని కింద అయితే అర్హత అయితే ఉందట. సో వీళ్ళందరూ కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజున 5, 6, 7 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత ఒకసారి కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.